Andhra Pradesh fishermen cooperative societies federation limited రాష్ట్ర చైర్మన్ గా యాతగిరి రాంప్రసాద్ని ఎంపిక చేయడం పట్ల మత్స్యకార సంఘం నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా నంద్యాలలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో బెస్త సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గగ్గర వెంకటరమణయ్య, జిల్లా అధ్యక్షులు వై వెంకట సుబ్బయ్యలు మాట్లాడుతూ, మునిపెన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం బెస్తలను గుర్తించి రాయలసీమ పరిధిలో ఇంతవరకు ఏ నాయకుడికి పదవులు అందలేదని, కూటమి ప్రభుత్వం రాయలసీమ బెస్త కులానికి చెందిన యాతగిరి రాంప్రసాద్ని ఎంపిక చేయడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడుతో పాటు సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో శ్రీశైలం ఇన్ఛార్జ్ బొల్లవరం హరిప్రసాద్ పాల్గొన్నారు.
బెస్తక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో ఈరోజు మాకు చాలా సంతోషకరమైన విషయము మీ అందరితో సు- పంచుకోవడానికి నేను మీ ముందుకు రావడం జరిగింది. ఆప్కాబ్ చైర్మన్ అనేది ఈ రోజు మా బెస్తలకు ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న కల. ఈ కల ఈ రోజు కూటమి ప్రభుత్వం మాకు నెరవేర్చింది. ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆ, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి మరియు అచ్చెన్నాయుడు గారికి, కొల్లు రవీంద్ర గారికి, ముఖ్యంగా ఈ యొక్క ఆప్కాబ్ చైర్మన్ యాతగిరి రాంప్రసాద్ గారికి కూడా చైర్మన్ గా ఎన్నికైన ఎన్నిక చేయబడిన ఆ యొక్క నియోజకవర్గం మాధవీలతారెడ్డి గారిది, కడప ఎమ్మెల్యే గారిది. ఆమె పాత్ర చాలా ముఖ్యమైనది. ఆమె మాకు ఇచ్చిన గౌరవానికి ఆమె యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. శ్రీనివాసరెడ్డి, పొలిట్ బ్యూరో సభ్యుడు కడప శ్రీనివాసరెడ్డి గారు కూడా, సార్ మీకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఇన్ని రోజులకు గాను మా కులానికి మీరు మంచి గౌరవం ఇచ్చారు. ఇదే మాకు చాలా ఆనందకరం. మీ పేరు మా కులం ఎల్లవేళ మతికి పెట్టుకుంటుందని ఆశిస్తున్నామండి. Thank you.
స్థానికంగా నంద్యాల జిల్లా బెస్త సంఘం అధ్యక్షుడు సుబ్బయ్య నా పేరు. ఆ, మా మత్స్యశాఖ ఆప్కాబ్ చైర్మన్ రాంప్రసాద్ కడప అబ్బాయికి ఇచ్చారు. సొసైటీ తరఫున జ- ఆప్కాబ్ చైర్మన్ ఇచ్చారు. ఇచ్చినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు గౌరవనీయులైన సీఎం గారికి, చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు. గౌరవనీయులైన నారా లోకేష్ గారికి, లోకే ఆ, గౌరవనీయులైన ము- కొల్లు రవీంద్ర గారికి, గౌరవనీయులైన మన మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. గత ఎన్ని సంవత్సరాల నుంచో ఈరోజు మేము బెస్తలను గౌరవించి ఈరోజు బెస్తలకు, రాయలసీమ బెస్తలకు ఆప్కాబ్ చైర్మన్ ఇవ్వడం చాలా ఆనందకరంగా జరిగింది. నా స్థానికంగా నంద్యాల జిల్లాలో ప్రజలతో అ- అందరితో బాగా కుశలంగా ఉన్నామని తెలియజేయడం జరుగుతుంది.
నా పేరు హరిప్రసాద్. ఈరోజు ఈరోజు మా బేస్తలకు మా బేస్తలను గుర్తించి మా బేస్త కుటుంబీకుడైన రామ్ ప్రసాద్ గారికి ఆప్కాబ్ చైర్మన్ నియమించడము మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో అర్జీలు వెళ్ళాయి కానీ మాకు ఫలితం దక్కలేదు. ఈ కూటమి ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలకు మమ్మల్ని గుర్తించి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.